Toon Bells.
బంగారు రెక్కలు కలిగిన కొంగ అలాగే అత్యాశ వేటగాడు. ఒక అడవిలో చెరువు ఒడ్డున మింకు కొంగ నివసిస్తూ ఉండేది. అడవి మొత్తంలో ఆ ఒక్క కొంగే ఉండేది. అందుకే అడవిలో ఉన్న జంతువులన్నీ తనని చాలా ఇష్టపడేవి. కాని ఎందుకో తన జీవితంలో సంతోషమనేది లేదు. ఒకరోజు కుందేలు ఇంకా జింక నీళ్లు తాగడానికి చెరువు ఒడ్డుకి వచ్చాయి. కొంగ వాళ్ళని ఎందుకో అలానే చూస్తూ ఉంది.
ఎలా ఉన్నావు కొంగ?
నిన్న ఎలా ఉన్నానో ఈరోజు అలానే ఉన్నాను, దీనంగా బాధగా. మీరెలా ఉన్నారు?
నువ్వెందుకలా మాట్లాడుతున్నావు?
నాలా కనపడే జంతువు ఇంకెలా మాట్లాడతాడు? చూడు జింకా, నీ శరీరం ఎంత ఆకర్షణీయమైంది, నీ కళ్ళు కూడా ఎంత అందంగా ఉన్నాయి. అలాగే పరిగెడుతుంటే నువ్వు ఎంత అందంగా కనిపిస్తావు. ఇంకోవైపు కుందేలు నువ్వు, నీ అందం చూసి మనుషులకు కూడా నీ మీద ప్రేమ కలుగుతుంది. ఎంతో ఇష్టంగా నిన్ను ఇళ్లల్లో పెంచుకుంటారు.
అవును మింకు కొంగ, కానీ నువ్వు కూడా చాలా అందంగా ఉంటావు కదా.
లేదు, నా కాళ్ళు చూడు ఎంత పొడవుగా ఉన్నాయో, అలాగే ముక్కు కూడా ఎంత పెద్దగా ఉందో, పైగా తెల్లటి రంగు. నాలో ప్రత్యేకంగా ఏం లేదు ఎవరైనా నన్ను ఇష్టపడ్డానికి.
నువ్వు అలా ఎందుకని అనుకుంటావు మింకు కొంగ? నువ్వు చాలా మంచోడివి, అలాగే మా మిత్రుడివి.
అలా తనతో చెప్పి ఆ రెండూ అక్కడ్నుండి వెళ్ళిపోయాయి. కాని కొంగ ఇప్పటికీ బాధపడుతూనే ఉంది. కాసేపటికి చేతిలో కెమెరా పట్టుకుని ఒక ఫోటోగ్రాఫరొచ్చాడు.
అరే వా! ఈ అడవి ఎంత అందంగా ఉందో, చెరువు కూడా ఎంత బాగుందో, ఇది చూడ్డానికి చాలా బాగుంది.
అలా అని తను చెరువుని ఫోటో తీయడం మొదలుపెట్టాడు. ఇంతలోనే కొంగ తన కెమెరా ముందుకి వచ్చింది.
ఓహో, ఇంతకీ ఈ కొంగ మధ్యలోకి వచ్చిందేంటి? తను ఉంటే ఫోటో మంచిగా రాదు.
అలా అని తను ఇంకో ఒడ్డున ఉన్న నెమల్ని ఫోటో తీయడం మొదలుపెట్టాడు. కాని తన మాటలు కొంగకి ఇంకా బాధను కలిగించాయి. మొహం దీనంగా పెట్టుకుని తను అక్కడ్నుండి ఎగురుకుంటూ వెళ్ళి నల్ల కొండల దగ్గర ఆగింది.
దేవుడా, ఎందుకు నువ్వు నన్ను ఇంత అసహ్యంగా ఉండే పక్షిలా పుట్టించావు? నువ్వు ప్రసాదించిన ఈ జీవితంలో నేను సంతోషంగా లేను.
తను కిందకి దూకబోతూ ఉండగా అక్కడికి ఒక పావురం వచ్చింది.
అరే అరే మింకు కొంగ, ఆగు.
నీకు నా పేరెలా తెలిసింది? మా అడవిలో ఉండే పక్షివి కాదు కదా.
అది సరే, కానీ నువ్వు చనిపోవాలి అన్న ఆలోచన వదిలేయాలంటే నేను నీకోసం ఏం చేయాలో చెప్పు.
నేనొక అందమైన పక్షిలా మారాలి అనుకుంటున్నాను. నాలాగా ఇంకెవరూ ఉండకూడదు.
అలా అని కొంగ ఏదో ఆలోచించి ఇలా అంది.
ఆ, ఒకవేళ నువ్వు చేయగలిగితే నా రెక్కల్ని బంగారుగా మార్చు. ఆ తరువాత నేను అందంగా అలాగే ఖరీదైన పక్షిలా మారిపోతాను.
అలాగే, తప్పకుండా.
ఈ మాట విని ఆ పావురం తన చుట్టూ తిరగడం మొదలుపెట్టింది. తన చుట్టూ పొగ వ్యాపించింది. ఆ పొగ తగ్గిన తరువాత చూస్తే మింకు కొంగ రెక్కలు బంగారంలా మారిపోయాయి. అలాగే ఆ పావురం కూడా అక్కడ్నుండి మాయమైపోయింది.
అరే వా! నాకు బంగారు రెక్కలు వచ్చాయి.
తను తన రెక్కలను చాపి గాలిలోకి ఎగిరింది. కాని పైకి వెళ్లకుండా నెమ్మదిగా తను కిందకు రావడం మొదలుపెట్టింది.
అరే అరే, ఏంటి ఇలా జరుగుతోంది? నేనెందుకు ఎగరలేకపోతున్నాను?
తను నెమ్మది నెమ్మదిగా కిందకొచ్చేసింది. అంతేకాదు, తనకి చాలా అలసటగా కూడా ఉంది.
బంగారం ఉండటం వల్ల నా రెక్కలు బరువయ్యాయి. కానీ ఏం పర్వాలేదు. ఇప్పుడు నేను చూడ్డానికి చాలా అందంగా ఉన్నాను. అది చాలు. నేను నడుచుకుంటూ వెళ్తాను.
అలా అంటూ తను తిరిగి అడవివైపుకు వెళ్ళిపోయింది. తనని చూసిన ప్రతి జంతువు ఆశ్చర్యపోయింది.
అరే, ఏంటిది? మింకు కొంగ రెక్కలు ఎంత అందంగా కనిపిస్తున్నాయో!
అరే వా మింకు కొంగ, నువ్వు మెరిసిపోతున్నావు. చూడటానికి ఎంత అందంగా ఉన్నావో. ఈ మ్యాజిక్ ఎలా జరిగింది?
అలా అన్నీ తనని మెచ్చుకోవడం మొదలుపెట్టాయి. చెరువు దగ్గరికి చేరేలోపు తన ఆలోచనలు పూర్తిగా మారిపోయాయి.
అందరూ నన్ను చూసి ఎంత ఆశ్చర్యపోతున్నారో చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. ఇంకా నాకు పోటీ ఎవరూ లేరు.
తన అందం గురించి చుట్టుపక్కల ఉన్న అడవిలో కూడా చర్చలు మొదలయ్యాయి. తనను చూడ్డానికి పక్షులు అలాగే జంతువులు దూరం నుండి వస్తున్నాయి.
ఇంక నేను ఈ అడవిలోనే కాదు, ఈ ప్రపంచంలోనే అందరికన్నా అందమైన పక్షిని. ఇక నుండి నన్ను ఉచితంగా ఎవర్నీ కూడా చూడనివ్వకూడదు. అందరూ జాగ్రత్తగా వినండి. నన్ను చూడ్డానికొచ్చినప్పుడు నా కోసం ఏదో ఒక బహుమతి తప్పకుండా తీసుకురండి. ఉచితంగా నన్ను చూడ్డానికి ప్రయత్నించకండి.
తను అన్న ఈ మాట జంతువులకి చాలా బాధని కలిగించింది. ఇంకా ఏ జంతువు, పక్షి తన దగ్గరకు వెళ్ళేది కాదు. అంతేకాదు, అన్నీ దూరం నుండే చూసి కళ్ళు తిప్పుకుని వెళ్ళిపోయేవి.
ఏం పర్వాలేదు, వీళ్ళకి నన్ను కలవడం ఇష్టం లేకపోయినా, ఎందుకంటే వీళ్ళు నన్ను కలవడానికి అర్హులే కాదు, అందంగా లేని వాళ్ళు.
ఒకరోజు అడవిలోకి ఒక వేటగాడు వచ్చాడు. తన దృష్టి ఆ కొంగ మీద పడింది.
అయ్య బాబోయ్, ఏంటిది? బంగారం రెక్కలున్న ఒక కొంగ. ఇది కలా లేకపోతే నిజమా?
అరే, ఇతను ఒక వేటగాడు కదా!
కొంగ ఎగరడానికి ప్రయత్నించింది. కాని రెక్కలు బరువుగా ఉండడంతో తను ఎగరలేకపోయింది. ఇంతలో ఆ వేటగాడు తనని పట్టుకుని తనతో పాటు తీసుకెళ్ళిపోయాడు.
వదులు, నన్ను వదులు, వదులు!
తన అరుపులు అన్ని జంతువులు ఇంకా పక్షులు విన్నాయి. కాని ఒక్కటి కూడా తనకి సహాయం చేయడానికి ముందుకు రాలేదు.
అయ్యో దేవుడా, ఇప్పుడు నన్ను ఎవరు కాపాడతారు?
తనని కట్టేసి వేటగాడు నిద్రపోయాడు. కాసేపటి తర్వాత తనకి కొంచెం దూరంలో జంతువులు కనిపించాయి.
మిత్రులారా, నన్ను ఈ వేటగాడి నుండి కాపాడండి. లేదంటే ఇతను నన్ను చంపి నా రెక్కల్ని అమ్మేస్తాడు. మేము నీ దగ్గరికి ఎలా రాగలము కొంగ? మా దగ్గర నీకు ఇవ్వడానికి బహుమతి కూడా ఏం లేదు. ఏ బహుమతి లేకుండా మేము నీ దగ్గరికి రాకూడదు కదా. ఎందుకంటే ఈ ప్రపంచంలోనే అన్నిటికన్నా అందమైన పక్షివి. మిత్రులారా, ఇప్పుడు నాకు నా తప్పు తెలిసింది. నన్ను క్షమించండి. కానీ ఈ వేటగాడి నుండి నన్ను కాపాడండి.
నెమ్మదిగా జంతువులన్నీ తన దగ్గరకు చేరుకున్నాయి. మోంటూ కోతి రెండు రాళ్లను తీసుకుని వాటిని రాస్తూ వేటగాడి బట్టలకు నిప్పు పెట్టింది.
ఒరే దేవుడా, అయ్యో దేవుడా!
తను లేచి నేరుగా చెరువు దగ్గరకు వెళ్ళాడు. ఆ తర్వాత మోంటూ కోతి కొంగను కూడా విడిపించింది. జంతువులన్నీ కొంగను తీసుకుని అక్కడ్నుండి పారిపోయాయి.
మీరందరూ నన్ను క్షమించండి. నన్ను నేను అందరికన్నా అందమైన పక్షిలా భావించి చాలా పెద్ద తప్పు చేశాను. నిజానికి ఈ ప్రపంచంలో నాకన్నా చెడ్డవాళ్ళు లేరు.
ఇంతలో ఎదురుగా వేటగాడు తూటాని పేల్చాడు.
అరే, ఆ వేటగాడి దగ్గర తుపాకీ ఉంది, పారిపోండి!
జంతువులన్నీ అటూ ఇటూ పారిపోయాయి. కొంగ కూడా ఒకచోట దాక్కుంది.
నువ్వు నా నుంచి తప్పించుకోలేవు, బంగారం రెక్కలున్న కొంగ.
ఓరి దేవుడా, ఇప్పుడు నేనేం చెయ్యను? నన్ను నేనెలా కాపాడుకోను?
అప్పుడే అదే పావురం అక్కడ ప్రత్యక్షమైంది.
ఏమైంది కొంగ, అంతలా కంగారు పడిపోతున్నావు? ఈ ప్రపంచంలో నువ్వే అందరికన్నా అందమైన పక్షివి కదా. అయినా నీకు సంతోషంగా లేదా?
లేదు, నా పాత రెక్కలే చాలా బాగున్నాయి. వాటి సహాయంతో నేను ఎగరగలను, ఇంకా చాలా అందంగా ఉండేవాణ్ణి. ఇదంతా నా తప్పే. నన్ను నేను చెడ్డగా అనుకున్నాను. నన్ను మళ్ళీ పాత కొంగలా మార్చేయి.
నువ్వు నీ తప్పుల్ని తెలుసుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. దేవుడు మనల్ని ఎలా సృష్టించాడో ఆ రూపమే మనకి మంచిది.
అలా అన్న వెంటనే కొంగ రెక్కలు మళ్ళీ ముందులాగా మారిపోయాయి. ఇంకా తను గాల్లోకి ఎగిరిపోయింది. వేటగాడు తనపైకి గన్ గురిపెట్టాడు.
అరే, ఆ కొంగకి బంగారపు రెక్కలుండాలి. ఇది ఆ కొంగ కాదనుకుంటాను.
వేటగాడు తన గన్నును కిందకు దించి ముందుకు వెళ్ళిపోయాడు.
ప్రియమైన మిత్రులారా, నేనెలా ఉన్నానో అలానే బాగున్నాను. అంతేకాదు, కొంగ అయినందుకు నాకు చాలా గర్వంగా ఉంది. అలాగే మీలాంటి మిత్రులున్నందుకు కూడా.
ఈ మాట విని జంతువులన్నీ సంతోషించాయి. ఆ విధంగా కొంగ యొక్క ఆలోచన ఇంకా ప్రవర్తన రెండూ పూర్తిగా మారిపోయాయి.
తను నా బిడ్డని కలిసిన తర్వాత కూడా ఒక్కసారి కూడా తనని హత్తుకోలేదు. అలాగే తనతో ఏం మాట్లాడలేదు కూడా. నేరుగా తనని తనతో పాటు తీసుకుని వెళ్ళిపోయింది. ఖచ్చితంగా నా బిడ్డ ఏదో సమస్యలో ఉన్నాడు. మీరందరూ కలిసి నా బిడ్డని ప్రమాదంలోకి నెట్టారు.
నువ్వేం కంగారు పడకు చింకీ పిచ్చుక. మేము మిట్టుని క్షేమంగా అడవిలోకి తిరిగి తీసుకొస్తాము. అందరూ పదండి, ఇక ఆలస్యం చెయ్యకూడదు.
ఒక అడవిలో చింకీ పిచ్చుక అలాగే మోను అనే మగ పిచ్చుక తమ గూటిలో ఉండేవి.
ఎన్నో నెలలు కలిసి ఉన్నా కూడా వీటికి పిల్లల్లేరు. చింకీ పిచ్చుక బాధపడుతూ ఉండేది. అలాగే ఒకరోజు అది నది దగ్గర కూర్చుని ఒంటరిగా ఏడుస్తూ ఉంది. ఇంతలోనే అది ఏం చూసిందంటే, నదిలో నీటిపైన గూడు కొట్టుకుపోయి దానివైపుకే వస్తోంది.
అయ్యో, నదిలో ఒక గూడుంది.
ఆ గూడు నది ఒడ్డుకొచ్చి ఆగితే అందులో ఒక గుడ్డు ఉండడం అది చూసింది.
అయ్యో, ఇదొక గుడ్డు. ఇది తాజాగా ఉంది. ఒకవేళ వెంటనే దీనికి వేడివ్వకపోతే ఇది పాడైపోతుంది.
అలా అంటూ చింకీ పిచ్చుక ఆ గుడ్డుని దాని నోటితో పట్టుకుని ఎగురుకుంటూ దాని గూటికి వెళ్ళింది. అక్కడ చుట్టుపక్కల ఉండే పక్షులన్నీ చింకీ పిచ్చుక దాని నోటితో ఒక గుడ్డును తీసుకుని వెళ్లడం చూశాయి. ఇంకా అన్నీ దాని గూటి దగ్గరికి చేరుకున్నాయి.
చూడండి, దేవుడు నా మాట విన్నాడు.
అరే, ఇది ఎలా సాధ్యమయ్యింది?
చింకీ పిచ్చుక గుడ్డుపైన కూర్చుని దానికి వెచ్చదనం ఇస్తోంది.
నేనెలాగూ గుడ్లు పెట్టలేకపోయాను. అందుకే దేవుడు నాకీ గుడ్డుని బహుమతిగా ఇచ్చాడు. నేను దీన్ని జాగ్రత్తగా చూసుకుంటాను. ఎంత కష్టమొచ్చినా సరే పెంచుకుంటాను.
ఎలా అయితే అది చెప్పిందో అది అలాగే చేసింది. కొద్ది రోజుల్లోనే గుడ్డు పగిలింది. ఇంకా అందులో నుండి పిల్ల బయటికొచ్చింది.
అయ్యో, నా బిడ్డ ఈ ప్రపంచంలోకి అడుగుపెట్టాడు.
ఆ బిడ్డ ఒక చిలుక అని తెలిసి అన్నీ ఆశ్చర్యపోయాయి.
అరే చింకీ, ఇది ఒక చిలుక కదా?
తను చిలుకైతే ఏంటి, తను నా బిడ్డ. ఈ రోజు నుండి నాక్కూడా పిల్లల్లేని లోటు తీరింది. ఇదంతా దేవుడి దయ.
ఇంకా ఇప్పుడు చింకీ పిచ్చుక ఆనందానికి హద్దులు లేవు. అది మిట్టూకి టైంకి ఆహారం పెట్టేది. అలాగే దాన్ని జాగ్రత్తగా చూసుకునేది. రెండు నెలల్లోనే మిట్టూ కాస్త పెద్దదయింది. అలాగే ఎగరడం కూడా నేర్చుకుంది.
భలే, నా బిడ్డ ఎంత బాగా ఆకాశంలో ఎగురుతున్నాడో! ఈ రోజు నా కళ్ళకి ప్రశాంతంగా ఉంది. ఈ రోజు నుండి నేను కూడా నా బిడ్డతో కలిసి ఆకాశంలోకి ఎగరొచ్చు. అప్పుడు ఈ అడవి మొత్తం నన్ను చూస్తుంది.
దాన్ని సంతోషంగా చూసి మోను కూడా సంతోషపడింది. ఇంకా ఇప్పుడు అవి మూడూ కలిసి ఆకాశంలో ఎగిరేవి, అన్ని చోట్లా తిరిగేవి. మిట్టూ ఇప్పుడు అడవిలో అన్నిటికీ ప్రియమైంది. అలాగే వాళ్ళ అమ్మకి ప్రాణమైంది. ఒకరోజు ఏం జరిగిందంటే, ఒక గోరింక చింకీ పిచ్చుక గూటి దగ్గరికి వచ్చింది. ఇంకా మిట్టూను చూసి కన్నీళ్లు కార్చడం మొదలుపెట్టింది.
నా బిడ్డ ఎంత పెద్దవాడైపోయాడో! చివరికి నేను నిన్ను వెతికి పట్టుకున్నాను.
దాని ఏడుపు విని పక్షులన్నీ అక్కడికి చేరుకున్నాయి. ఇంకా చింకీ ఇలా అంది.
ఎవరు నువ్వు? ఎందుకు నా బిడ్డని నీ బిడ్డ అంటున్నావ్?
కొన్ని నెలల క్రితం నా గూటిలో నుండి ఒక గుడ్డు జారి కింద పడి కనిపించకుండా పోయింది. అప్పటినుండి దాన్ని వెతుకుతున్నాను. నీకు దొరికిన ఆ గుడ్డు నాదే. మిట్టూకి నిజమైన తల్లిని నేను. తనని నాకిచ్చేయ్.
లేదు, ఇప్పుడు తను నా బిడ్డ.
చెల్లి, నేను నీ శత్రువుని కాదు. నేను చేసిన ఒక్క పొరపాటు వల్ల నా గుడ్డు నాకు దూరం అయ్యింది. అది నీకు దొరికింది, నువ్వు దాన్ని పెంచుకున్నావు. నీకు చాలా కృతజ్ఞతలు. కానీ ఇప్పుడు తనను నాకు అప్పగించేసే.
లేదు, తనే నా అమ్మ. నేను తనని వదిలి ఎక్కడికి రాను.
ఇంకా ఇప్పుడు పక్షులన్నీ వాటిలో అవి చర్చించుకున్నాయి. మిట్టూ చింకీని హత్తుకుని నించుంది. అది అసలైన అమ్మవైపు చూడను కూడా చూడ్లేదు.
చింకీ పిచ్చుక, మేము నీ బాధని అర్థం చేసుకున్నాము. కానీ మిట్టు వాళ్ళ నిజమైన తల్లి దగ్గరికి వెళ్ళక తప్పదు. తన మీద మొదటి హక్కు తనదే.
ఈ మాట విని చింకీ పిచ్చుక కళ్ళల్లో నీళ్లొచ్చాయి. అలాగే మిట్టూ కూడా వెళ్ళడానికి సిద్ధంగా లేదు. కాని పక్షుల ఒత్తిడి కారణంగా అది వాళ్ళ అసలైన అమ్మతో వెళ్ళక తప్పలేదు. చింకీ మిట్టూ వెళ్ళడం చూసి కన్నీళ్లు కారుస్తోంది. మిట్టూ కూడా నిరాశగా ఉంది. కాని వెళ్ళక తప్పలేదు. కాసేపటికే అవి అడవి నుండి చాలా దూరంగా వేరే అడవికి చేరుకున్నాయి. ఇంకోవైపు చింకీ చాలా బాధపడుతోంది. కాని ఉన్నట్టుండి దానికి ఏదో గుర్తొచ్చింది.
అయినా ఇది నేనెలా మర్చిపోయాను? తన గుడ్డు తన గూటి నుండి జారి పడిపోయిందని తను నాకు చెప్పింది. కానీ నాకు ఆ గుడ్డు గూటితో పాటు దొరికింది.
ఈ మాట విని పక్షులన్నీ వాటిలో అవి మాట్లాడుకున్నాయి. అప్పుడు చింకీ ఇలా అంది.
తను నా బిడ్డని కలిసిన తర్వాత కూడా ఒక్కసారి కూడా తనని హత్తుకోలేదు. అలాగే తనతో ఏం మాట్లాడలేదు కూడా. నేరుగా తనని తనతో పాటు తీసుకుని వెళ్ళిపోయింది. ఖచ్చితంగా నా బిడ్డ ఏదో సమస్యలో ఉన్నాడు. మీరందరూ కలిసి నా బిడ్డని ప్రమాదంలోకి నెట్టారు.
నువ్వేం కంగారు పడకు చింకీ పిచ్చుక. మేము మిట్టుని క్షేమంగా అడవిలోకి తిరిగి తీసుకొస్తాము. అందరూ పదండి, ఇక ఆలస్యం చెయ్యకూడదు.
పక్షులన్నీ అక్కడ్నుండి బయల్దేరి వెళ్ళాయి. ఇంకోవైపు మిట్టు కూడా దాని నకిలీ తల్లితో కలిసి ఒక గుహ దగ్గరికి చేరుకుంది.
నాన్న మిట్టు, లోపలికి పద. మీ నాన్న ఎప్పటి నుండో నిన్ను చూడాలనుకుంటున్నారు.
మిట్టు నిరాశగా ఉంది. అందుకే సైలెంట్గా దాంతో వెళ్ళిపోయింది. లోపలికి వెళ్ళాక మిట్టూ ఏం చూసిందంటే ఒక నీలం రంగు గోరింక ఒక పంజరంలో బందీగా ఉంది. ఇంతలోనే అక్కడికి ఒక గద్ద వచ్చింది. దాన్ని చూసి మిట్టు భయపడింది.
ముందు నీ అసలైన తల్లిని కలుసుకో. తరువాత రాత్రికి నేను మీ ఇద్దరిని ప్రశాంతంగా తింటాను.
అలా అంటూ గద్ద మిట్టూని కూడా పంజరంలో బంధించింది.
పద గోరింక, మనిద్దరం కాస్త షికారుకి వెళ్ళి వద్దాం. తిరిగొచ్చాక వీళ్ళిద్దరి సంగతి చూద్దాం.
అవి రెండూ గుహ నుండి బయటికి వెళ్ళిపోయాయి. ఇంకా ఆ నీలం రంగు గోరింక మిట్టూని గట్టిగా హత్తుకుంది.
మీరు ఎవరు? నన్ను ఇక్కడికి తీసుకొచ్చిన గోరింక ఎవరు? అలాగే ఆ గద్దెవరు? ఇంతకీ ఇక్కడ ఏం జరుగుతుందో నాకేం అర్థం కావడం లేదు.
ఇంతలోనే చింకీ పిచ్చుక కూడా మిగిలిన పక్షులతో అక్కడికి చేరుకుంది.
నాన్నా మిట్టూ, మేమిప్పుడే ఆ గోరింకని ఒక గద్దతో కలిసి ఈ గుహ నుండి బయటికి వెళ్తుండగా చూసాం. దేవుడి దయవల్ల నీకేం కాలేదు.
అమ్మ, మీరు వచ్చారా? నేను మిమ్మల్ని చూడకుండానే చనిపోతాననుకున్నాను.
లేదు నాన్నా, నువ్వలా మాట్లాడకు.
వాటితో పాటు వచ్చిన గుడ్లగూబ పంజరాన్ని తెరిచేసరికి రెండూ బయటికొచ్చాయి.
నాన్నా, ఇప్పుడు నీతో ఉన్న ఈ కొత్త గోరింక ఎవరు?
మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. నిజమేంటో ఇప్పుడు నేను మీకు చెప్తాను. మిట్టు, నేనిక్కడికి తీసుకువచ్చిన ఆ గోరింక నా సొంత చెల్లెలు. ఒక జబ్బు కారణంగా తను ఎప్పుడూ తల్లి కాలేదు. అందుకే తను నన్ను మీ నాన్నని చూసినప్పుడు ఎంతగానో కుళ్ళుకునేది. నన్ను చంపటానికి తను ఒక గద్దతో స్నేహం చేసుకుంది. ఒకరోజు నేను ఒక గుడ్డు పెట్టాను. కాని మాకు ఒక పావురం ద్వారా సమాచారం అందింది, ఒక గద్ద ఇంకా గోరింక మా గుడ్డుని చంపడానికి వస్తున్నాయి అని. మేమిద్దరము కలిసి మా గుడ్డుని గూటితో పాటు నదిలోకి వదిలేశాము, తనకి ఏ హాని జరగకూడదు అని. గద్ద నా భర్త అంటే మీ నాన్నని చంపేశాడు. ఇంకా నన్ను ఈ పంజరంలో బంధించాడు. తను నాతో అన్నాడు, నా గుడ్డుని వెతికి నా కళ్ళ ముందే దాన్ని చంపేస్తాను అని. అప్పటినుండి ఈ గోరింక నా గుడ్డుని వెతుకుతుంది. కాని దేవుడు నా గుడ్డుని కాపాడాడు. అలాగే అందులో నుండి బయటికి వచ్చి నువ్వింత పెద్దయ్యావు, నా కళ్ళ ముందు నిలిచావు. నిజంగా నాన్నా, నేను నీ ప్రాణాలు కాపాడటానికి నా గుడ్డుని నా నుండి దూరం చేసుకున్నాను.
ఇదంతా విని పక్షులన్నిటికీ చాలా ఆశ్చర్యం కలిగింది. ఇంకా మిట్టూ కూడా వెళ్ళి వాళ్ళ అసలైన తల్లిని హత్తుకుంది. ఇంకా ఇలా అంది.
అమ్మా, నువ్వే నా తల్లివి. కానీ పిచ్చుక తల్లి కూడా నన్ను చాలా కష్టపడి పెంచింది. నేను తను లేకుండా కూడా ఉండలేను. అందుకే మీరు కూడా మాతో వస్తే బాగుంటుంది.
చూడు చెల్లీ, మిట్టు నిజం చెప్తున్నాడు. నువ్వు కూడా మాతో వచ్చేసెయ్. మనిద్దరం కలిసి మిట్టూకి అమ్మల్లా ప్రేమని పంచుదాం. అలాగే అందరం కలిసి సంతోషంగా ఉందాం.
ఈ మాట విని గోరింక కూడా సంతోషించింది. ఇంకా పక్షులన్నీ కలిసి ఆ గుహ నుండి బయటికొచ్చి వాటి అడవి వైపుకి వెళ్ళిపోయాయి.